అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పెద్ద పులి కుటుంబం నివసించేది. ఆ కుటుంబంలో ఒక పులిపిల్ల ఉండేది. దాని పేరు టైగు. అది చాలా పిరికిది.
ఆ తినండి, కడుపు నిండా తినండి. మీ ఆకలి తీరకపోతే మరొక జంతువును వేటాడి తెస్తాను. ఏంరా చిన్నోడా, తినవేం?
నాకు ఆకలిగా లేదు నాన్న, ఈ రోజుకు కూడా పాలే తాగుతాను.
వేటాడే వయసు వచ్చినా చంటి పిల్లాళ్ళ పాలు తాగుతానంటావేంట్రా?
వీడినేమీ అనకండి, ఈరోజు కూడా పాలే ఇస్తాను.
సరే, ఏదో రకంగా ఏడవండి. ఈ రోజు అందరూ మాంసమే తినాలి, పాలు తాగడానికి వీల్లేదు.
తండ్రి కూతురు దగ్గరికి వచ్చి శబ్దం వింటాడు.
శభాష్, చక్కగా తింటున్నావు.
తండ్రి పులి టైగు తిండి గమనిస్తాడు.
ఏం తింటున్నావురా? మాంసమే తింటున్నావా? Something is wrong.
తండ్రి పులి మాంసం కింద ఉన్న క్యారెట్ను చూసి,
You idiot, ఏం తిండిరా ఇది? చక్కని మేక మాంసం తెచ్చిపెడితే క్యారెట్లు తింటావా? నా కడుపున చెడబుట్టావు కదరా.
ఏమండి?
నువ్వాగు డార్లింగ్, కాసేపు మాట్లాడకు. నీకన్నా ఆ నక్కనయ్యం కదరా.
ఓ, పులిరాజా గారు నన్ను పొగుడుతున్నారే.
మర్యాదగా అడుగుతున్నాను, మాంసం తింటావా తినవా?
నాన్నగారు, నాకు రక్తం చూస్తే భయమండి, నేను తినలేను.
వీడేంటి డార్లింగ్ ఇలా మాట్లాడుతున్నాడు?
అడవికి నిప్పు అంటుకున్నప్పుడు మనమంతా భయంతో పరిగెట్టాం కదండి. అప్పుడు వీడు నా కడుపులో ఉన్నాడు. వీడు కూడా భయపడ్డాడండి, అందుకే ఇలా అయ్యాడు.
అయ్యిందేదో అయ్యింది, దా కొంచెం మాంసం తిను.
రక్తం చూస్తే కళ్ళు తిరుగుతున్నాయండి, మాంసం వాసన కడుపులో దేవేస్తుందండి. నన్ను క్షమించండి నాన్నగారు, తినలేను.
పోరా, పోయి నేను తినగా వదిలేసినవి తినే ఆ నక్కల కన్నా హీనంగా బతుకు. గుంట నక్కలా కన్నాలు వేసుకుని బతుకు.
సరిపోయింది. హీరో విలను దెబ్బలాడుకుని కమెడియన్ని చంపేసినట్టు వీళ్ళు వీళ్ళు గొడవాడుకుని నన్ను తిడతారేంటి?
టైగు చాలా దూరం పోయి ఏడుస్తుంది.
నా జాతి గురించి నా గురించి హీనంగా మాట్లాడతావా? నీ కొడుక్కి నరకమంటే ఏంటో చూపిస్తా. చూపించకపోతే నా పేరు గుంట నక్కే. చిచ్చి, నక్కే కాదు. అయ్యో బాబూ, ఏడుస్తున్నావా?
నాన్న నన్ను తిట్టారు.
అయ్యో, జరిగిందంతా నాకు తెలుసు. ఇందా క్యారెట్లు తిను.
మీరు చాలా మంచివారండి.
ఎంతైనా నువ్వు మా రాజుగారి అబ్బాయివి. కడుపు నిండా నీళ్లు తాగి పడుకో బాబూ.
ఏమైందండి?
నేను ఏనుగు పేడ తొక్కేశానని పేడ పోగొట్టుకోవడానికి రాయి మీద నా కాలు రుద్దాను. అంతే, కాలికి ఏదో గుచ్చుకుపోయింది. అయ్యో దేవుడా, నడవలేనే. మా రాజుగారి అబ్బాయికి క్యారెట్లు ఎలా తేవాలి?
వద్దులేండి, నా క్యారెట్లు నేనే తెచ్చుకుంటాను.
చూడు బాబు, అడవిలో క్యారెట్లు తిన్నావు గనక అవి నోరులేని కుందేళ్ల కోసం.
మరి నేను ఎక్కడికి వెళ్ళాలి?
ఈ అడవి చివర రైతులు క్యారెట్ పండిస్తున్నారు, అక్కడికి వెళ్ళు.
పులిపిల్ల క్యారెట్ పంట దగ్గరకు వెళుతుంది. అమ్మ బాబోయ్, పులి వచ్చింది రోయ్, పరిగెట్టండి పరిగెట్టండి.
బాబోయ్, మనుషులు నన్ను చూసి భయపడుతున్నారు. నాకేమో వాళ్ళను చూస్తే భయమేస్తుంది.
బాబూ, ఒక ఉపాయం. నా దగ్గర మేకతోలు ఉంది, అది కప్పుకొని వెళ్ళు. నిన్ను చూసి ఎవ్వరూ భయపడరు, నీకు ఎవ్వరూ కనపడరు. హాయిగా క్యారెట్లు తినొచ్చు.
అలాగేనండి.
ఏమే దొంగ మేక, నా పొలంలోకి వచ్చి పంట నాశనం చేస్తావా? నిన్ను!
బాబోయ్ బాబోయ్ బాబోయ్,
ఏమైంది బాబూ?
రైతు నన్ను కొట్టాడండి.
అయ్యో, ఇక్కడ పడుకో బాబు, మందు ఆకులు తెస్తా, తగ్గిపోతుంది.
నక్క ఒక చెట్టుకి కత్తిగుచ్చి నిద్రపోతున్న పులికి దురదగుండాకుతో రుద్దుతుంది.
ఏవండి నక్కగారు, ఒళ్ళంతా దురద పెడుతుందండి.
అదిగో బాబు, అక్కడ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు మొదలకి నీ ఒళ్ళు రుద్దుకో, దురద తగ్గిపోతుంది.
పులిపిల్ల చెట్టు కాండానికి ఒంటిని రుద్దుకుంటుంటే కత్తి గుచ్చుకుపోతుంది.
అమ్మా, నొప్పి నొప్పి! ఏవండి నక్కగారు, ఏదో గుచ్చుకుపోయిందండి.
బాగా గుచ్చుకుందా? మీ నాన్న నన్ను నా జాతిని అవమానించాడు, అందుకే ఆ కోపం నీ మీద తీర్చుకున్నా.
నువ్వేదో మంచిదానివనుకున్నా, చీ!
పులిపిల్ల అడవి వదిలి ఊరిలోకి వచ్చి ఒక పశువుల పాకలో ఉండిపోయింది.
పులిరాజా, నా బిడ్డకు ఎటువంటి హాని చెయ్యకు.
అమ్మా, నేను ఎవరిని ఏమీ అనను, నాకు చాలా భయం
అని చెప్పి పులిపిల్ల అక్కడే నిద్రపోయింది. మరునాడు ఉదయం ఆహారం కోసం ఊరిలోకి వెళ్ళింది. బాబోయ్ పులి!
మౌనంగానే తాగమని మందు నీకు చెబుతుంది, తాగిన కొద్దీ తూగమని అర్ధమందులో ఉంది.
అయ్య బాబోయ్, మనిషి దొరికిపోయానే.
ఓ కుక్క, నీ బతుకు నా బతుకు ఒక్కటే. ఇదిగో తాగు తాగు. ఏ తాగవా నిన్ను?
బాబోయ్ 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 బాబోయ్
తాగు తాగు తాగు.
ఒరే, ఆ పులి ఏమీ అనడం లేదురా. పదండి, మనం కూడా రాళ్లతో కొడదాం.
బాబోయ్ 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 బాబోయ్.
పులిపిల్ల మరలా ఆవు దగ్గరకు వచ్చేస్తుంది.
అమ్మా, ఆకలి ఆకలి
అంటూ పులిపిల్ల అక్కడే నిద్రపోతుంది. మరుసటి రోజు ఉదయం
పులిరాజా, నువ్వు ఆకలితో బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నా. నువ్వు ఏమీ అనుకోకపోతే నేను నీకు పాలు ఇస్తాను, తాగుతావా?
మా అమ్మే నన్ను పిలుస్తున్నట్టు అనిపిస్తోంది. తాగుతానమ్మా.
ఆవు పులిపిల్లకు పాలిస్తుంది. ఇంతలో యజమాని కూతురు సునీత తులసి మొక్కకు పూజ చేస్తుంది.
ఒంటి నిండా గాయాలేంటి బాబు?
నక్క వల్ల శరీరం కోసుకుపోయిందమ్మా. ఓ తాగుబోతు తోటమాలి కర్రతో కొట్టారు. పిల్లలేమో రాళ్లతో కొట్టారు. ఒళ్ళంతా చాలా నొప్పిగా ఉందమ్మా.
పసికోనకి ఈ కష్టాలేంటయ్యా పరమేశ్వరా?
పరమేశ్వర అంటే నేనే. నేనేనండి సునీత గారు, పరమేశ్వరరావుని, మాస్టార్ని. మీ ఇంటికి నెయ్యి కోసం వచ్చాను.
పిల్లలంతా అల్లరి పెడుతుంటే ఏమీ చేయని నిస్సహాయ స్థితిలో ఉండిపోయావే.
మాస్టర్ ఊహించుకుంటాడు.
ఒరేయ్ ఒరేయ్ ఆగండ్రా ఆగండ్రా అంటే పిల్లల్ని కొట్టడం నేరం కదండి, అందుకే ఎంత అల్లరి పెడుతున్నా కొట్టలేకపోతున్నా.
దిక్కులు పెక్కటిల్లే గంభీరమైన స్వరముంది కదా, ఆ స్వరంతో భయపెట్టు.
అవును కదా, ఇప్పుడే చూపిస్తానా తడాకా. వస్తాను సునీత గారు. ఆపుతారా మీ పరుగులు? స్కూల్ అనుకుంటున్నారా, చేపల మార్కెట్ అనుకుంటున్నారా? మర్యాదగా లైన్లోకి రండి, లేకపోతే ఒక్కొక్కడికి వీపు విమానం మోతే. Good morning children, all of you form a line. School attention, standard is start. Vande Mataram.
Vande Mataram.
పిల్లల్ని కొట్టకుండా ఇలా కూడా కంట్రోల్ చేయొచ్చా? Thank you Sunitha గారు.
నాకు చాలా భయమమ్మా, నేను ఎవరినీ భయపెట్టలేను.
మా యజమాని వస్తున్నారు, కొంచెం చాటుగా ఉండు పులిరాజా, తరువాత తాగుదువుగాని.
ఆ పాలు రావడం లేదేంటి? ఎంతలా మేపాను, చుక్క పాలు కూడా ఇవ్వవా నువ్వు? ఇస్తావా లేదా? ఇస్తావా లేదా? అయ్ బాబోయ్ పులి!
యజమాని పారిపోతాడు.
ఇంత గంభీరంగా మా యజమానినే భయపెట్టావు, నక్కను భయపెట్టలేవా?
భయపెడతానమ్మా, వెళ్ళొస్తాను. దీవించమ్మా.
విజయోస్తు.
మనం పిల్లల్ని కనగలం, కానీ వారి రాతను కనలేమండి. మన టైగు ఎన్ని బాధలు పడుతున్నాడో, ఎక్కడున్నాడో ఇంటికి తీసుకువచ్చేయండి.
నాకు మాత్రం ప్రేమ ఉండదా? అడవి మొత్తం గాలించాను, మన అబ్బాయి అడవిలో లేడు.
పదండి, ఎక్కడున్నాడో వెతుకుదాం.
ఏరా పిరికి పులి, నేనిచ్చిన డోస్ చాలలేదా? మరలా వచ్చేవు? ఈసారి నీ అమ్మా నాన్నలకు కూడా అదే గతి పడతాది.
ఎంత ధైర్యం ఉంటే నా తల్లినే అంటావురా?
శభాష్ టైగు, నా కొడుకు అనిపించావురా.
అమ్మా, నాన్న.
నన్ను క్షమించరా టైగు, నీ పట్ల చాలా మూర్ఖంగా ప్రవర్తించాను.
లేదు నాన్న, మీరు అలా చేయడం వల్లే నాకు ధైర్యం వచ్చింది.
పిల్లలలో మార్పు కోసం వారికి శిక్షణనివ్వండి, కానీ శిక్షించకండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Chithrasaala ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.